ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మనం చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకలు దేవుడు క్షేమాన్నిచ్చి సజీవులుగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ప్రతి ఒక్కరూ మనసు ప్రశాంతంగా ఉంచుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకి ప్రతిదీ జవాబిస్తాడండి. మనకున్న సమస్యలన్నీ కూడా మనం దేవుని పాదాల దగ్గర పెడదాం. మోకరించి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకోండి. రహస్యమందున్న తండ్రితో మనం రహస్యంగా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని మనం పరలోకపు తండ్రితో మాట్లాడినట్లయితే పరలోకపు తండ్రి మన ఆలకించి మనకి ప్రతిఫలం ఇస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా మీరు నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంచుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి, ప్రార్థించటం మాకు నేర్పించండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహిస్తున్న దేవా, నీకు వందనాలు నాయన. ఉదయం నుంచి మా ప్రియబిడ్డలను, మమ్మలను దేవదూతల సమూహంతో భద్రపరిచి ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, నెమ్మదినిచ్చి నడిపిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, మేము చేయు ప్రతి ఒక్క పనుల్లోనూ మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మా పక్షాన కార్యాలు జరిగించమని మొరపెట్టుచున్నాము నా తండ్రి. ఎందుకు పనికిరాని వారము నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. ఎంతో మంది లోకంలో గతించిపోయినప్పటికీ నాయన, మమ్మల్ని దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచావంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. మమ్మల్ని మేము తగ్గించుకొనటం మాలో నేర్పించండి నాయన. మా పాదములు నా తండ్రి నాయన నీ పరిచర్య చేయటానికి నా తండ్రి ముందుకు వెళ్లే కృపను దయచేయండి నాయన. మా యొక్క చేతులని నాయన నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి మా పెదవులను నా తండ్రి నాయన, మా యొక్క చేతులను, కాళ్ళనన్నీ కూడా నువ్వు ఇచ్చిన అవయవములన్నీ నీ పరిచర్య కోసం నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడడానికి మమ్మల్ని మేము నా తండ్రి ఉపయోగించుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. లోకమనే పాప జీవితములు మేము జీవిస్తున్నాం. చీకటి గల ఊబిలో నుంచి మమ్మల్ని లేవనెత్తగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా.
పడిపోయిన వారిని నాయన, కుంగిపోయిన వారిని లేవనెత్తడానికి వచ్చిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. మమ్మల్ని నా తండ్రి మేము ఏ స్థితిలో ఉండి పడిపోయి ఉన్నామో ప్రభా, నా తండ్రి ఏ యొక్క బలహీనత కానీ, ఏ మానసిక పరిస్థితులు కానీ, ఆర్థికమైన సమస్యలు కానీ ప్రభా, బిడ్డల భవిష్యత్తు గురించి కానీ ప్రభా, బిడ్డల వివాహాల గురించి కానీ, ఉద్యోగాల గురించి కానీ, దేని గురించి కుంగి నా తండ్రి నాయన ఈ లోక మనుషుల చేత అవమానించబడుతూ నా తండ్రి, నిందల పాలవుతూ నా తండ్రి నాయన ఎంతో మంది బిడ్డలు నా తండ్రి ఈ యొక్క కుంగిన స్థితిలో ఉన్నారయ్యా ప్రభా. నాయన వారికి వచ్చిన బలహీనతను బట్టి కానీ ప్రభా నా తండ్రి దేని బట్టినైనా వారి కృంగిన స్థితిలో ఉన్నారేమో ప్రభా, వారిని లేవనెత్తగలిగిన దేవుడవు నీవే ఉన్నావని నీ పాదముల దగ్గర మేము నాయన మోకరించి మొర్రపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. నా తండ్రి మా ప్రియ బిడ్డలు అనేక కార్యక్రమాలు చేసి ఉండొచ్చు, ఉదయం నుంచి అనేక పనులు నూతనంగా తలపెట్టి ఉండొచ్చు నాయన. వారు దేని గురించి ఆశపడుచున్నారు, వారి ఆశ యావత్తు తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. మా చింత యావత్తు నీ మీద మోపినప్పుడు ప్రభా మా భారమును మోస్తానని మాట్లాడుచున్నావు ప్రభా. కానీ నోరు తెరిచి నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. అలా కాకుండానట్లు మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుని నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మమ్మల్ని నా తండ్రి ఎన్నడను ప్రభ విడనాడని దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి శ్రమలు సహించేవాడు ధన్యుడు, వారు జీవ కిరీటాన్ని పొందుకుంటారని నీ యొక్క వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. ఈ లోక శ్రమలు మాకు ఎన్ని వచ్చినప్పటికీ నాయన అంతం వరకు నిలకడగలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడవు, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకో. బిడ్డలు నూతనంగా మరలా స్కూల్స్ కు ప్రారంభించి వెళ్ళాలని ఆశపడుచున్న బిడ్డలు ఉన్నారు. జ్ఞాపకం చేసుకో. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కాపుదలనివ్వండి నాయన. మాకు బిడ్డలకు క్షేమం కావాలంటే నా తండ్రి నాయన, నా తండ్రి నాయన క్షేమాధారములో నా తండ్రి నాయన, నా తండ్రి ఇచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవ, మా బిడ్డలు మేము ఎప్పుడు పక్క నుండి నాయన కాపలా కాయలేము కానీ నా తండ్రి క్షేమాన్ని ఇచ్చేవాడవు, భద్రతనిచ్చేవాడవు, ఆయుష్ ఇచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. మా బ్రతుకు దినములన్నీ నా తండ్రి నాయన నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నీ కోపము కొద్ది నిమిషమే కానీ నా తండ్రి నీ దయ నాయన ఆయుష్ కాలం ఉంటుందని మీ వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నారయ్యా. అట్టి వాగ్దానాలు మేము స్వతంత్రించుకునే కృపను మా బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్నాం. మేము సరి అయిన మార్గంలో మా బిడ్డలు పెంచుకోగల జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. కుడి కానీ ఎడమ కానీ తొట్టడిల్లిపోకున్నట్లు సరి అయిన మార్గంలో పెంచుకోగల జ్ఞానమునివ్వండి నాయన. మేము ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నా తండ్రి మా పక్షాన చూస్తున్నాడని నా తండ్రి నీకు భయపడే బిడ్డలుగా మా బిడ్డలు పెంచే కృపను దయచేయండి. యెహోషువ తరము వంటి తరములు ప్రతి గృహంలో ప్రతి బిడ్డలకు వచ్చినట్లు సహాయం దయచే. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రభా ప్రతి బిడ్డలు ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించి స్తుతించి కొనియాడే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా.
నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి సమస్తమును నేను నీకు అప్పగించే వారిగా ఉండే కృపను దయచేయండి నాయన. నా తండ్రి నాయన మీరు చింతించండి నాయన, మూరుడను బెత్తిరిగానే చేయటం మీ వంతు కాదని చెప్పి నాయన మాట్లాడుచున్నావయ్యా. మా చింత యావత్తు నీ మీద వేసినప్పుడు మా సమస్త భారములు నా తండ్రి తీర్చివాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో నా తండ్రి విరిగి నలిగిన హృదయములతో నా తండ్రి పశ్చాత్తాపము కలిగిన తండ్రి రహస్యమందున్న తండ్రి నీకు స్తోత్రములు నాయన. నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి. నీకు ఇష్టమైన నా తండ్రి బలి అర్పించటం మాకు నేర్పించమని కోరుచున్నాం. విరిగి నలిగిన హృదయంతో నాయన బలి అర్పించిన యెడల అది నాకు నా తండ్రి శ్రేయస్కరమని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి అపవాది నాయన మా యొక్క నా తండ్రి మనవులు నా తండ్రి నీ రాజ్యానికి చేరకుండా మీకును మాకును మధ్యన దోషములను ప్రభ దురాత్మల సమూహము ఆకాశ మండలమునందు ఉండి ప్రభ ప్రార్థన నా తండ్రి నీ రాజ్యానికి చేరకుండా చేస్తుందేమో ప్రభ. దురాత్మల సమూహమును దాటి మా ప్రార్థన నీ రాజ్యానికి చేర్చబడాలయ్యా. అనేక మంది బిడ్డల విషయాల కార్యములు జరగాలయ్యా. నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా. డిఎస్సి జాబ్స్ కోసం నా తండ్రి ఎగ్జామ్స్ ప్రిపేర్ వచ్చిన బిడ్డల కోసం అడుగుచున్నాము నా తండ్రి నాయన. 10th class అయ్యి మరలా నూతన భవిష్యత్తులోకి రా తండ్రి నాయన ఎంచుకుంటున్న బిడ్డల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా. సాఫ్ట్వేర్ జాబ్స్ కోసం నాయన ఆయా కోర్సులు నేర్చుకుంటున్న వారి కోసం నీ సన్నిధిలో అడుగుచున్నాము నా తండ్రి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించండి నాయన. జాబు నా తండ్రి ఇతర దేశాలు వెళ్ళి స్టడీస్ కోసం, జాబ్ కోసం, స్పాన్సరింగ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. మా ప్రార్థన ఆలకించగలిగిన దేవుడు ప్రభా ప్రతి అవసరతను ప్రతి ఒక్క బిడ్డలకును సహాయం దయచేయండి. నేను నిశ్చయముగా మీకు మంచి ఈవులను ఇస్తానని మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు, అట్టి మంచి ఈవులను మేము పొందుకోవాలంటే యథార్థమైన హృదయము కలిగిన ఆయన ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. మమ్మల్ని మేము తగ్గించుకొనుట మాకు నేర్పించండి నాయన. నీ పాదముల దగ్గర నా తండ్రి తగ్గింపు మనసును మాకు అనుగ్రహించండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రములు. యోబు నా తండ్రి ఎంతగానో ప్రభా ఎన్ని శ్రమలు అనుభవించినప్పటికీ తను తాను తగ్గించుకున్నాడయ్యా ప్రభా. తను ఎంత తన భార్య కూడా దూషించినప్పటికీ ప్రభా తను మాత్రం ఒక్క చిన్న మాట కూడా నా తండ్రి నాయన ఏ ఒక్క మాట తూలనాడలేదు. కానీ ప్రభా నా సన్నిధిలో ప్రభా నేను నలకొట్టబడుట ఇంకా శుద్ధ సువర్ణముగా మార్చబడతానని చెప్పి మాట్లాడాడే కానీ నా తండ్రి నాయన స్నేహితులు కానీ నా తండ్రి భార్య నా తండ్రి మాట్లాడిందని నాయన ఒక్క మాట కూడా నా తండ్రి దూషణకరమైన మాట మాట్లాడలేదు కదా ప్రభా. తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి మరలా నా తండ్రి పోయిన దానికన్నా రెట్టింపు ఆశీర్వాదాన్ని నువ్వు ఇచ్చిన దేవుడు నాయన. అటు ఆశీర్వాదాన్ని మేము కూడా పొందుకోవాలంటే ప్రభా నాయన నా తండ్రి శ్రమలు సహించిన మాకు నేర్పించండి. నీ సన్నిధిలో ప్రభా అటు రీతిగా ప్రార్థన చేసి ప్రతి ఒక్క బిడ్డలు కూడా నీ నామాన్ని ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. చాలా మంది బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను కనికరించండి, ఆరోగ్యవంతులను చేయండి నాయన. ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. డెలివరీ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. గర్భఫలం కోసం ఎదురు చూసే బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి. కుటుంబంలో బిడ్డని కానీ, భర్తని కానీ, భార్యని కానీ పోగొట్టుకుని ఆదరణ లేక బాధపడుచున్న బిడ్డలకు ఆదరణ కలిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సమస్తమును సాధ్యము కలుచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. వృద్ధులేమి, నడివయసు వారేమి ప్రభా, నాయన యవనస్తులేమి, చిన్న బిడ్డలేమి, ప్రతి ఒక్క బిడ్డలకు కూడా నా తండ్రి నీ నామాన్ని స్తుతించి ఆరాధించగల కృపను మాకు నా తండ్రి ప్రియ బిడ్డలందరికీ అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. హాస్పిటల్లో డెలివరీ అయిన బిడ్డలు ప్రభా, ఉమ్మనీరు తాగడం వల్ల నా తండ్రి కామెర్లు అవ్వడం వల్ల డేస్ తక్కువగా పుట్టి హాస్పిటల్లో బాక్సుల్లో ఉంటున్నారయ్యా. ఆ బిడ్డల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా నా తండ్రి. మా ప్రియ సహోదరి ఊహ కోసం ప్రభా, ఊహ కుమారుని కని ఉన్నదని విని ఉన్నాం ప్రభా. కానీ కుమారుడు నా తండ్రి బలహీనతతో బాధపడుచున్నారు, ఉమ్మనీరు తాగి ఉన్నాడని మాట్లాడుచున్నారయ్యా. కుమారుడి విషయం ఇంకా ఏమీ డాక్టర్లు చెప్పలేని స్థితిలో ఉన్నారంటున్నారు. కానీ ప్రభా, తల్లి బిడ్డని క్షేమంగా ఉంచండి ప్రభా. నా తండ్రి ఆ బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. తనకి ఏ బలహీనతతో బాధపడుచున్నాడో డాక్టర్లకు జ్ఞానం ఇచ్చువాడు, డాక్టర్లో పరమ డాక్టర్ నీవే ఉన్నావు. ఆ బిడ్డను ముట్టి స్వస్థపరచగలిగిన తండ్రి నీకు వందనాలు. ఇంకెవరైతే బిడ్డలు హాస్పిటల్లో నా తండ్రి దుఃఖముతో బాధపడుచూ ఉన్నారేమో తమ బిడ్డల కోసం జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగించండి నాయన. నా తండ్రి నాయన మీరే సహాయకుడిగా సిద్ధపరచండి. హాస్పిటల్ రిపోర్ట్స్ కోసం నా తండ్రి ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో వారి పక్షాన మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి నాయన. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ నా తండ్రి, మైగ్రేన్ హెడేక్స్, ఏ బిడ్డలకు ఎవరికి ఏ బలహీనతలు రది చేరకుండానట్లు మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించండి. ఈ రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నా తండ్రి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి మనిషి ప్రశాంతంగా ఉండి నాయన ప్రశాంతమైన నిద్ర పట్టుటకు సహాయం దయచేయండి. వేకుజామునే లేచి నీ నామాన్ని స్తుతించి ఘనపరచే కృపను ధన్యతను మా ప్రియ బిడ్డలకును మాకును ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా తండ్రిగా పోషకుడిగా మరి మా పక్షాన కార్యాలు జరిగిస్తారంటూ మనసు ప్రశాంతంగా ఉంచుకొని నిద్రపోయే కృపను మీరు మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మికిలుగా బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.